ఉద్యోగులకు, బిజినెస్ చేసేవాళ్లకు, మనీ ఎర్న్ చేసే వాళ్ళకి మన దేశంలో ట్యాక్స్ పేయర్లు ఎవరి ఆదాయపు పన్ను పత్రాలను వాళ్ళే సులభంగా సమర్పించేందుకు ఆదాయ పన్ను విభాగం చాలా మార్పులు తీసుకొస్తుంది. అయినప్పటికీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైలింగ్ ఇప్పటికీ సంక్లిష్టంగానే ఉంటుంది. ఐటీఆర్లో కనిపించే చాలా విభాగాలు, సెక్షన్లు, నిబంధనలు సామాన్యుడికి అర్థం కాని పజిల్స్లా మారాయి. అందుకే మన దేశంలో మెజారిటీ ట్యాక్స్ పేయర్లు ఐటీఆర్ ఫైలింగ్ కోసం ఆడిటర్ల మీద ఆధారపడుతున్నారు. ఐటీఆర్ ఫైలింగ్ను సరళీకృతం చేస్తూనే ఆదాయపు పన్ను విభాగం ప్రతి సంవత్సరం పన్ను విధానంలో కొన్ని మార్పులు అయితే తీసుకొస్తుంది. ఈ సంవత్సరం కూడా అలాంటి మార్పులు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అధిక సంవత్సరం కోసం ఐటీఆర్ దాఖలు చేసే ముందు ఈ ఏడాది కొత్తగా వచ్చిన మార్పులు లేదా సవరణల గురించి తెలుసుకుని ఐటీఆర్ ఫైల్ చేస్తే కొంత డబ్బు ఆదా చేసే అవకాశం ఉంటుంది. ఐటీఆర్ ఫైలింగ్లో వచ్చిన ఆరు కీలక మార్పులు మార్పులు డిఫాల్ట్గా కొత్త పన్ను విధానం. రిటర్న్ దాఖలు చేయడానికి IT పోర్టల్లోకి వెళ్ళగానే పన్ను చెల్లింపుదారులందరికీ కొత్త పన్ను విధానం డిఫాల్ట్ ఆప్షన్గా కనిపిస్తుంది. పాత పన్ను విధానంలోకి మారడం, ఇది చాలా కీలకమైన విషయం. మీకు కొత్త పన్ను విధానం వద్దు, పాత విధానమే కావాలంటే మీ ఐటీఆర్ను రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటో తేదీలోగా ఫైల్ చేయాలి. ఈ గడువులోగా ఆదాయపు పన్ను పత్రాలు దాఖలు చేయకపోతే మీరు ఆటోమేటిక్గా న్యూ ట్యాక్స్ సిస్టంలోకి అయితే ఉండిపోతారు. ఇక ఈ ఏడాదికి మారలేరు. గత ఆప్షన్లు చెల్లవు. పన్ను విధానాలను ఎంచుకోవడం కోసం గత ఏడాది లేదా అంతకుముందు ఏవైనా ఆప్షన్లు పెట్టుకుని ఉంటే ఈ ఏడాది అవి వర్తించవు. పన్ను విధానంలో మార్పు వ్యాపారస్తులు కానీ లేదా వృత్తి నిపుణులు కానీ వ్యక్తులకు ఇది వర్తిస్తుంది. అంటే వ్యాపార ఆదాయం లేదా వృత్తి నుంచి ఆదాయం లేని వ్యక్తులు ప్రతి సంవత్సరం పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానంలో దేన్నైనా ఎంచుకోవచ్చు. అంటే గత ఏడాది కొత్త విధానంలో ఐటీఆర్ ఫైల్ చేస్తే ఈ ఏడాది పాత విధానంలో ఫైల్ చేయవచ్చు. జీతం తీసుకునే ఉద్యోగులు కూడా పాత లేదా కొత్త విధానాల్లో దేనికైనా మారవచ్చు. ఈ మూడు కేటగిరీల వ్యక్తులకు ప్రతి సంవత్సరం ఈ ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. వ్యాపారం లేదా వృత్తి నిపుణులు. వ్యాపారం లేదా వృత్తి ద్వారా ఆదాయం సంపాదిస్తున్న వ్యక్తులు ప్రతి సంవత్సరం పాత, కొత్త విధానాల మధ్య మారలేరు. వ్యాపారం లేదా వృత్తిని కొనసాగిస్తూ ఆదాయం సంపాదించినంతకాలం కొత్త విధానంలో కొనసాగవచ్చు. పాత విధానమే కావాలనుకుంటే జీవితంలో జీవితకాలంలో ఒక్కసారి ఈ ఆప్షన్ లభిస్తుంది. తిరిగి కొత్త విధానానికి రాలేరు. కొత్త పాలన నుంచి మారడం. వ్యాపారం లేదా వృత్తి ఆదాయం ఉన్న వ్యక్తులు కొత్త పన్ను విధానం నుంచి తప్పుకొని పాత పన్ను విధానంలోకి మారాలని భావిస్తే తప్పనిసరిగా ఫామ్ టెన్ ఐఈఏ ఫైల్ చేయాలి. ఎలాంటి జరిమానా లేకుండా ఆదాయపు పన్ను పత్రాలు సమర్పించడానికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటో తేదీ వరకు గడువు ఉంది. ఈ తేదీలోగా ఐటీఆర్ సమర్పించకపోతే two thousand twenty four August ఒకటి నుంచి ఆలస్య రుసుము కట్టి ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. లేట్ ఫైన్తో ఐటీఆర్ ఫైల్ చేయడానికి ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంటుంది.